క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమవందనములు, శుభములు తెలియజేస్తున్నాము. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి చివరి వరకు చదువుకుందాం. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. అట్టి వారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వం చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరము అను వాటితో నిండిన వారై కొండెగాండ్లను, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులను ఐరి. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు గనుక తగినవారు అను దేవుని న్యాయవిధిని వారు బాగుగా ఎరిగి ఉండి వాటిని చేయుచూ ఉన్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. క్రీస్తునందు నా ప్రియులారా, మరి యొక్క చదువుకున్నటువంటి వాక్య భాగంలో వారు దేవునికి తమ మనస్సులో చోటు ఇవ్వలేదని చూస్తుంటున్నాం. కాబట్టి చోటు ఇవ్వలేదు కాబట్టి మరి చేయరాని కార్యాలు చేయటానికి దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించినట్లుగా మనము గమనించవచ్చు ప్రియులారా. మరి అట్టి వారు సమస్తమైనటువంటి దుర్నీతి చేత నిండి ఉన్నారు, దుష్టత్వం చేతను, లోభం చేత నిండి ఉన్నారు, ఈర్ష్య చేత నిండుకొని ఉన్నారు, మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరము అను వాటితో నిండుకున్నటువంటి వారుగా ఉన్నారు, కొండెగాండ్రుగా ఉన్నారు, అంటే కొండెములు చెప్పుట, అపవాదకులుగా ఉన్నారు, మరి అనవసర విషయాల్లో వాదించే వారుగా ఉన్నారు, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును. బింకములాడువారంటే మరి మరి అనవసరంగా కొట్లాటలు పెట్టుకునేవారు, మరి చెడ్డ వాటిని కల్పించేవారు, తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉన్నారుగా ఉన్నారు, మరి అవివేక హృదయం కలిగినటువంటి వారు అవివేకులుగా ఉన్నారు, మాట తప్పేవారు, ఇచ్చిన మాట తప్పేవారుగా ఉన్నారు, అనురాగరహితులు అంటే ప్రేమను మరి తిరస్కరించేవారుగా ఉన్నారు, అంటే ప్రేమ చూపలేనటువంటి వారుగా ఉన్నారు, నిర్దయులనై ఉన్నారు, అంటే దయలేని వారుగా ఉన్నారు. ఇట్టి కార్యములను చేసేవారు, అభ్యసించేవారు, అభ్యాసాన్ని కలిగినటువంటి వారు మరణమునకు తగినవారు అను దేవుని యొక్క న్యాయవిధి ప్రియులారా. మరి వారు బాగా ఇది దేవుని యొక్క న్యాయవిధి అని ఎరిగి ఉన్నప్పటికీ కూడా వాటిని చేస్తూనే ఉన్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించే వారితో సంతోషముగా సమ్మతించుచూ ఉన్నారు. కాబట్టి ఆ కార్యాలు చేసేవారితో కూడా సమ్మతించేవారుగా ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మరి అటువంటి వారికి దేవుని యొక్క శిక్షా విధి మరి త్వరలో ఉన్నదని చెప్పేసి మనము గ్రహించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. అటువంటి కార్యాలు చేయకుండా మనము దేవుని యొక్క బిడ్డలుగా, దేవుని యొక్క పిల్లలుగా మన విశ్వాసాన్ని మనము కాపాడుకుంటూ మనము ఈ లోకంలో దేవుని దేవునికి చోటిస్తూ, మనస్సులో దేవునికి చోటిస్తూ, చేయరాని కార్యాలు చేయకుండా, మరి భ్రష్ట మనస్సుకు అప్పగించబడకుండా, దుర్నీతి, దుష్టత్వము, లోభము, ఈర్ష్య వాటితో నిండకుండా, మత్సరము, నరహత్య, కపటము, కలహము, వైరము అనే వాటితో నిండకుండా జీవించాలని, కొండెములు చెప్పకుండా ఉండాలని, అపవాదకులుగా ఉండకూడదని, దేవద్వేషులు కాకూడదని, మరి హింసకులు అహంకారులుగా ఉండకూడదని, బింకములాడువారుగా ఉండకూడదని, చెడ్డవాటిని కల్పించేవారుగా మనం ఉండకూడదని, తల్లిదండ్రులకు అవిధేయులుగా మనము ఉండకూడదని, అవివేకులుగా మనము ఉండకూడదని దేవుడు మనతో ఈ యొక్క ఆ సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, అనురాగరహితులుగా, మాట తప్పేవారుగా ఉండకూడదని, మరి ఈ కార్యాలు అభ్యసించేవారు మరణానికి తగిన వారని వారు తెలిసి ఉన్నప్పటికీ కూడా వారు ఆ కార్యాలనే, ఆ పనులనే చేస్తున్నారని దేవుడు మరి తెలియపరుస్తుండడం అనేది గమనించవచ్చు ప్రియులారా. మరి ఇది మాత్రమే కాకుండా వాటిని అభ్యసించే వారితో కూడా సంతోషంగా సమ్మతిస్తున్నారు. సంతోషంగా చెడు కార్యాలు చేసే వారితో సమ్మతిస్తున్నారంటే మాట కలుపుతున్నారు, వారితో కలిసిపోతున్నారు అని అర్థం ప్రియులారా. కాబట్టి అలాగా మనము ఉండకుండా మన యొక్క విశ్వాసాన్ని కాపాడుకుంటూ దేవుని మీద ఆధారపడుతూ శ్రమలో, దుఃఖములో, బాధలో, వేదనలో, శోధనలో, కష్టంలో, నష్టంలో, కన్నీటిలో, సమస్యల్లో అన్నిటిలో కూడా మరి దేవుని వైపు చూస్తూ విశ్వాసం కర్త దాన్ని కొనసాగించేవాడైన ప్రభు వైపు చూస్తూ మన ముందు ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదాం గాక. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.